హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఆహారం ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి, అడ్వాన్స్ టెక్నాలజీలో జర్నలిస్ట్ వర్క్షాప్, 3 రోజుల పాటు సీనియర్ సైంటిఫిక్ ఆఫీసర్స్ ప్రజెంటేషన్. ఏదైతే ఆహారం ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి అని ఇక్కడ మనకి మ్యాటర్ రావడం జరిగిందో, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకోవచ్చు. ఈనాడు ఎక్కడ చూసినా కానీ టీ స్టాల్స్ అడ్డగోలుగా వచ్చేసినాయి. సో అక్కడ వాడేటటువంటి టీ పౌడర్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఫ్లేవర్స్ వేస్తున్నారు, పబ్లిక్ అందరూ వచ్చి టేస్ట్ బాగుందని తాగుతున్నారు కానీ చాలా హానికరమైనటువంటి కెమికల్స్, ఫ్లేవర్స్ కూడా వాడుతున్నారు. ప్రజలు దయచేసి ఆరోగ్యంగా ఉండాలంటే ఇంట్లలోనే బర్రెపాలు తీసుకొని చాయ్ పెట్టుకొని తాగితే బాగుంటుంది. ఈనాడు ల్యాబ్లకు పంపించి టెస్ట్ చేస్తే దాంట్లో ఎంతో విధమైనటువంటి ఫ్లేవర్స్, కెమికల్స్ ఉంటాయి. సో ప్రజలారా దయచేసి జాగ్రత్త ఉండండి. సో వారికి ఏ విధంగా పర్మిషన్స్ ఇస్తున్నారు, ఏ విధంగా ఫుడ్ లైసెన్స్లు ఇస్తున్నారు, షాప్ పెట్టుకోవడానికి లైసెన్స్లు ఎట్లా వస్తున్నాయి, ఇదంతా ఒకసారి ఉన్నటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఇన్స్పెక్షన్ చేయాలి. ఆ టీ పౌడర్లో రకరకాలైనటువంటి ఫ్లేవర్స్ చేస్తారు. ఆడ అల్లం దంచి దాంట్లో ఛాయలు వేసేది ఉంటుంది కానీ అల్లం వాసన వస్తుంటుంది. సో ఆడ తులసి టైపు టీ కావాలంటే తులసి ఫ్లేవర్స్ వేస్తారని ఆ తులసాకు తీసుకొచ్చి దంచి మన ఛాయలు వేస్తారు. ప్రజలారా దయచేసి ఆలోచించాలి. టీ పౌడర్లు మొత్తం కలర్ఫుల్, కెమికల్ ఈ విధంగా ఉంటున్నాయి. ఫ్లేవర్స్తో మీరు మోసపోకండి. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో హోటల్లో అయితేనేమి, ఈనాడు రెస్టారెంట్లలో వాళ్ళకి ఫుడ్ పర్మిషన్స్ ఎట్లా వస్తున్నారు, ఫుడ్ లైసెన్స్ ఉండయి, ఈనాడు ఏ విధంగా పర్మిషన్స్ వస్తున్నాయి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇల్లీగల్గా పర్మిషన్లు తీసుకుంటారు, ఏదో ఆన్లైన్లో బుక్ చేస్తారు, అది పర్మిషన్ వస్తుంది, గవర్నమెంట్ ఇంత ట్యాక్స్ కడతారు. కానీ అక్కడ పోయి విజిటేషన్ చేసి ఆ ఏ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ వాళ్ళు ప్రజలకు అందిస్తున్నారు ఒకసారి మనం తెలుసుకోవాలి. ఈనాడు చీప్గా అల్లం ఈరోజు అల్లం వెల్లుల్లి 300-400 రూపాయలు కేజీలు అయినాయి. సో అది షాప్లలో పోతే 80 రూపాయలు కేజీకే ఇస్తున్నారు డబ్బా పేస్ట్, అల్లం పేస్ట్. సో ఎట్లా వస్తుంది అది ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. అల్లం పేస్ట్ కూడా చాలా కల్తీగా ఉంటుంది. సో దయచేసి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఈనాడు గుట్కాలు బ్యాన్ చేసిన గవర్నమెంట్, కానీ ఇల్లీగల్గా గుట్కాలు మరలా నడుస్తూనే ఉన్నాయి. గుట్కాలు ప్రతి పాన్ షాప్లలో దొరుకుతున్నాయి. రేవంత్ రెడ్డి గారేమో గుట్కాలు బ్యాన్ అని చెప్పినారు. ఈనాడు మళ్ళీ గుట్కాలు ఏ షాప్లో చూసినా, ఏ పాన్ షాప్లలో చూసినా గుట్కాలు అమ్ముతున్నారు. సో ఇది ఎట్లా, అధికారులు ఏం చేస్తున్నారు? సో దయచేసి దీని మీద ఫోకస్ పెట్టాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా అయితేనే భారతదేశంలో టోటల్గా ఫుడ్ను చెక్ చేసేటటువంటి అధికారులు ఏ నిర్వీర్యం చేస్తున్నారు? చేసేటటువంటి ఉద్యోగానికి ప్రజలు ట్యాక్సుల ద్వారా మీరు తీసుకునేటటువంటి జీతాలకి న్యాయం చేయాలి. ఈనాడు ఇష్టం వచ్చినట్టుగా అల్లం పేస్టులు తయారు చేస్తారు, ఇష్టం వచ్చినట్టుగా చాయ్ పత్తలు, కుల్లా చాయ్ పత్తలు, దానిలో 50% చాయ్ పత్తి ఉంటుంది, 50% కల్తీ ఉంటుంది. సో దయచేసి మీరు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. ఈనాడు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా ఖచ్చితంగా అన్ని హోటల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ, ఈ విధంగా టీ స్టాల్స్ పైన కానీ, ఈనాడు స్వీట్ షాప్లు అయితేనేమి ప్రతి ఒక్కటి మీరు పర్యవేక్షించాలి. అప్పుడే ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ని ఆరోగ్యంగా ఉండే విధంగా మీరు సపోర్ట్ చేయగలుగుతారు.
లలిత త్రిపుర సుందరిగా అమ్మవారు ఐదో రోజుకు చేరిన శరన్నవరాత్రోత్సవాలు భద్రకాళిని దర్శించుకున్న ఎమ్మెల్యే నాయని కూడా చైర్మన్ ఇనగాల. సో ఏదైతే మరి దసరా నవరాత్రులో భాగంగా అక్కడ లలిత త్రిపుర సుందరి అమ్మవారిని మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కూడా చాలా పవిత్రమైనటువంటి ఆలయంగా హిందువులు అక్కడికి నిత్యం విచ్చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, రాజకీయ నాయకులకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి ఈనాడు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుందాం. కేసీఆర్ మిస్సింగ్, 10 నెలలుగా కనిపించడం లేదు, ఎక్కడెక్కడో వెతికాము, జాడ తెలియలేదు. గజ్వేల్ పోలీసులకు కాంగ్రెస్ నేతల ఫిర్యాదు, వెతికి పెట్టాలంటూ విజ్ఞప్తి. సో కాకా ఏడా కనిపిస్తలేడని చెప్పేసి మరి నాడు మిస్సింగ్ కేసు పెట్టడం జరిగింది. దయచేసి మరి కాకా ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఎర్రవల్లి ఫామ్ హౌస్ ఉన్నాడా లేదా ఒకసారి మనం అందరం ఆలోచించుకోవాలి. పిఎస్లో మరి కేసు కూడా ఫైల్ అయింది. కాకా జర నువ్వు బయటికి వెళ్ళి ప్రజలకు కనిపిస్తే బాగుంటుంది. మరి ఆరోగ్యం బాగాలేదా, ఏమన్నా జరిగిందా, కొట్లాటలు పంచాయతీలు జరుగుతున్నాయా, నీ ఆరోగ్యం బాగుండాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరం కోరుకుంటాం. కానీ ఒకసారి నువ్వు బయటకు వచ్చి జరిగేటటువంటి ఎన్నికలు, జరిగేటటువంటి విషయాలపై తెలంగాణ రాష్ట్రంలో ఫోకస్ పెట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నా కానీ మాట్లాడేటటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ప్రజల మధ్యకు వచ్చి ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక వార్తల్లోకి వెళ్తే గజ్వేల్ ఎమ్మెల్యే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గత 10 నెలలుగా కనిపించడం లేదు, ఎక్కడెక్కడో వెతికాము, జాడ తెలియలేదు, మీరైనా వెతికి పెట్టాలంటూ సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీసులకు స్థానిక కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు చేశారు. కేసీఆర్ ఆచూకీ కనిపెట్టి నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని కోరారు. ఆయనకు గజ్వేల్ ప్రజలు ఓట్లు వేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే కంటికి కూడా కనిపించడం లేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రజల కాలనీలో ముళ్ళు దిగితే పంటితో తీస్తానంటూ ఎన్నికల ముందు చెప్పిన మాటలు మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. ప్రజల సొమ్మును వేతనంగా తీసుకుంటున్న ఆయన ప్రజల్లోకి ఎందుకు రావడం లేదంటున్నారు. కేసీఆర్ యోగక్షేమాలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయనను గెలిపించిన నియోజకవర్గ ప్రజలపై ఉందని, అందుకే ఆచూకీ కనిపెట్టాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ప్రకటించారు. మరి ఇప్పటికైనా కేసీఆర్ ప్రజల ముందుకు వస్తారో, ఎప్పటిలాగే ఫామ్ హౌస్ కే పరిమితం అవుతారో వేచి చూడాలి. వాస్తవంగా మరి ఈనాడు ఓట్లేసిన ప్రజలు కాక, ఓట్లేసిన ప్రజలు అడుగుతున్నారే కాక, నువ్వు ఫామ్ హౌస్లో ఉన్నావు, మరి మేము ఓట్లేసి గెలిపించినాము, కాలికి ముళ్ళుతో గుచ్చితే నోరుతో తీస్తా నువ్వు. మరి ఎలక్షన్స్ అప్పుడు సమస్యలు ఎట్లున్నాయి, నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు, సో అక్కడ ఎట్లా ఫోకస్ చేయాలి, ఉన్నటువంటి అధికార పార్టీని ఎట్లా ప్రశ్నించాలి, ఇదంతా మీరు ముందుకు రావాలి. ఫామ్ హౌస్కే పరిమితం అయితే మరి ప్రజలు జీతాలు ఇచ్చేది ఎందుకు, ప్రజా ట్యాక్స్లకి వెళ్ళి మీరు జీతాలు తీసుకోండి ఎందుకు? లేకపోతే నాకు చేతనైతే లేదంటే 20 ఉండు, మళ్ళీ ఎలక్షన్స్ పెడదాము ఆ స్థానంలో. పోయి ఒక ఎమ్మెల్యేగా నేను గెలిపించినప్పుడు అందరి ప్రజలకు నువ్వు ఎమ్మెల్యే కదా నియోజకవర్గానికి, ఓన్లీ బీఆర్ఎస్ కార్యకర్తలకు బీఆర్ఎస్ ఓట్లు వేసిన వాళ్ళకి కాదు, ఆ నియోజకవర్గం మొత్తానికి నువ్వు ఎమ్మెల్యేవి గజ్వేల్కి.
మత్స్యకారులకు అండగా ప్రభుత్వం, వారి జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యం. MP doctor Kadiyam Kavya, MLA Srihari. Gangamma తల్లికి ప్రత్యేక పూజలు. ఖచ్చితంగా మత్స్యకారులకు కూడా ఈనాడు అండగా ఉండాలి. గతంలో ఎంతో లాస్ అయినారు మత్స్యకారులు, సకాలంలో చెర్లలో నీళ్లు లేక. ఈనాడు మత్స్యశాఖని అభివృద్ధి చెందేందుకు సో చెరువు చెరువులకి లింకులు కలపడం, చెరువులలో నీటి నింపడం ద్వారా ఈనాడు మత్స్యకారులు కూడా సంతోషంగా ఉన్నారు. కాబట్టి గతంలో ఏదైతే అప్పుడు రూల్ చేసినటువంటి పార్టీలు ఈనాడు మత్స్యకారులను పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో తీవ్ర ఇబ్బందులకు గురైన, కానీ ఇప్పుడు మాత్రం ఆ మత్స్యకారులు సంతోషకరమైనటువంటి జీవితాలను మనం చూడవచ్చు. సో ఇదే విధంగా ప్రభుత్వాలు వారికి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఫిర్యాదుల పరిష్కారంలో జాప్యం తగదు. బల్దియా కమిషనర్ అశ్విని తానాజీ వాకడే ప్రజల నుంచి వినతుల స్వీకరణ. ఖచ్చితంగా ఫిర్యాదు తీసుకోవడమే కాదు, అక్కడ సమస్యలకు కూడా పరిష్కారం, అక్కడ ఉన్నటువంటి సమస్యలకు కూడా పరిష్కరించేటటువంటి గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ రావాలి. అప్పుడే ఆ ఫిర్యాదులకు ఒక వాల్యూ ఉంటుంది. ఫిర్యాదులు ఇచ్చుకుంటూనే పోతారు, కట్టలు నిండితే ఆ ఫైల్ తీసి పక్కకు పడేసుడు కాదు. ఉన్నటువంటి ప్రజలు ఏదైతే సమస్యల గురించి ఫిర్యాదులు ఇస్తారో వారి యొక్క సమస్యల గురించి ఈనాడు అధికార యంత్రాంగం అంతా కృషి చేసి ముందుకెళ్ళి ఎక్కడెక్కడ ఏ గ్రామాలలో ఏ మండలాల్లో సమస్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా నెరవేర్చేసినటువంటి బాధ్యత వీళ్ళకు ఉంది. ఉన్నత స్థాయి అధికారులతో సమీక్షించి సో ఏదైతే లిస్ట్ ఇస్తారో ఏ సమస్యల గురించి మేజర్గా వచ్చినాయి, సో ఆ సమస్యలని తీర్చేందుకు ఖచ్చితంగా అధికారులు కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.